ఒక మ్యాథమెటిక్స్ లోపల ఒక సమస్యను పరిష్కరించడం లోపల ఒక స్టెప్ వద్ద విద్యార్థి ఇబ్బంది పడడాన్ని గమనించిన ఉపాధ్యాయుడు చిన్న క్యూ ఇచ్చాడు. సో వెంటనే ఆ విద్యార్థి సులభంగా ఆ ప్రాబ్లంను సాల్వ్ చేశాడు. సో ఇక్కడ ఉపాధ్యాయుడు అందించిన సహాయం ఏమిటి Vygotsky ప్రకారం? మరొకసారి, ఒక విద్యార్థి ఒక సమస్యను అంటే ఒక మ్యాథమెటిక్స్లో ఒక ప్రాబ్లమ్ను చేసేటప్పుడు ఒక స్టెప్ వద్ద ఇబ్బంది పడుతున్నాడు. అప్పుడు దాన్ని గమనించిన ఉపాధ్యాయుడు వెళ్ళి ఇట్లా అని చెప్పేసి ఒక చిన్న సింపుల్ క్యూ ఇచ్చాడు. వెంటనే ఆ విద్యార్థి ఏం చేశాడు అంటే ఆ సమస్యను సులభంగా పూర్తి చేశాడు, కంప్లీట్ చేసుకున్నాడు, సాల్వ్ చేశాడు. సో ఇక్కడ ఉపాధ్యాయుడు అందించినది ఏమిటి, ఏం అందించాడు, దాన్ని ఏమంటాం మనం Vygotsky ప్రకారం అనేది question. So one teacher who observed his student is facing some problem at one step solving the problem. So he went to his student and gave a small cue. So to step the overcome the where is stuck down. So then automatically the student by the cue, with the help of the cue, he solved the problem. So what is the role of teacher in this aspect according to Vygotsky? So ఇక్కడ మనకు ఆటోమేటిక్గా తెలిసిందే. ఇక్కడ ఏంది అంటే టీచర్ గారు ఇచ్చిన సపోర్ట్ని ఏమంటారంటే స్కఫోల్డింగ్ అంటారు. ఇక్కడ సమస్యను పరిష్కరించడంలో ఉపాధ్యాయుడు తన విద్యార్థికి ఇచ్చిన సపోర్ట్ను ఏమంటారంటే స్కఫోల్డింగ్ అంటారు. సో Vygotsky ప్రకారం మనందరికీ తెలిసిందే సోషియో కల్చరల్ కన్స్ట్రక్టివిజం, సాంఘిక సాంస్కృతిక నిర్మితవాద సిద్ధాంతం. వారు ఏమన్నారంటే సోషల్ ఇంటరాక్షన్స్ అనేటివి చాలా ప్రాణం వారి లోపల. వారు చెప్పిన కీలకమైన అంశాలు ఏంటి అంటే స్కఫోల్డింగ్, ఎంకేఓ, తర్వాత ZPD. So scaffolding అంటే ఇప్పుడు చూసినాం మనం ఇచ్చే టెంపరీ సపోర్ట్ అంటాం. అదే రకంగా ఎంకేఓ అంటే మోర్ నాలెడ్జబుల్ అదర్. ఇక్కడ ఇద్దరిలో ఎవరు మోర్ నాలెడ్జబుల్ అదర్ అంటే టీచర్ గారు. వారు కావచ్చు, పీర్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా వారిని ఆ అంశం లోపల ఎక్కువ జ్ఞానవంతులు అంటారు. అదేవిధంగా ZPD, zone of proximal development. Zone of proximal development అంటే ఒక విద్యార్థి ఏంటి అంటే సొంతంగా చేయగలుగుతాడు, కానీ అదే మోర్ నాలెడ్జబుల్ అదర్ సాయంతో ఇంకెక్కువ చేయగలుగుతాడు, ఇంకా ఎక్కువ నేర్చుకోగలుగుతాడు, లేదా సులభంగా నేర్చుకుంటాడు. ఈ రెండింటి డిఫరెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఏమంటారంటే individual development and probable development అంటారు. అంటే సొంతంగా డెవలప్ ఏదైతే నేర్చుకుంటారో దాన్ని ఇండివిజువల్ డెవలప్మెంట్, లేదా మోర్ నాలెడ్జబుల్ అదర్స్ టీచర్ సాయంతో ఏదైతే నేర్చుకుంటారో ప్రాబబుల్ డెవలప్మెంట్ అంటారు. ఈ రెండింటి మధ్య తేడానే ZPD, zone of proximal development. The difference between probable development and